Welcome to Venki Penworks. May twenty seventh రోజున ఈనాడులో ఒక మరొక ఆర్టికల్ ఉంది, ఉత్పత్తులు దండిగా ఉపాధి మెండుగా అని. ఇదేంటిదంటే ఖాదీ గ్రామీణ పరిశ్రమలను స్ట్రెంథన్ చేయడానికి మన దేశం చేస్తున్న కార్యక్రమాలు. ముఖ్యంగా దీనికోసము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నంలో యూనిట్ మాల్ని నిర్మిస్తుంది. అది రెండు అంతస్తులలో నిర్మిస్తుంది. దాంట్లో అరవై రెండు గదులు ఉంటాయి. అందులో వచ్చి షాపింగ్ మాల్స్ ఉంటాయి. ట్వంటీ సిక్స్ షాపింగ్ మాల్స్ ఏమో ఆ వారి రాష్ట్రానికి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినవి ట్వంటీ సిక్స్ షాపింగ్ మాల్స్ ఉంటాయి. మిగతా థర్టీ సిక్స్ ఏమో ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఎవరైనా పెట్టుకునేలాగా. అంటే మరి ఆ షాపింగ్ మాల్స్లో ఏముంటాయి? ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల ఉత్పత్తులను అక్కడ విక్రయిస్తుంటారు. ఈ ఆర్టికల్ ఎందుకు ఇంపార్టెంట్, ఇందులో ఇన్ఫర్మేషన్ ఇదంతా కాకుండా మనకు కొంతవరకు మనకు ఇంపార్టెంట్ ఉన్న పాయింట్ బేస్డ్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఇది ఎందుకు ఇంపార్టెంట్ అని అని అనుకుంటే, మనం జనరల్ ఎస్ఏలో హిస్టరీ పార్ట్, హిస్టరీ నుండి కూడా ఒక క్వశ్చన్ వస్తుంది అని చెప్పుకున్నాం కదా. ఆ జనరల్ ఎస్ఏలో మీకు జనరల్ ఎస్ఏ పేపర్ గురించి, సిలబస్ గురించి, పేపర్ అనాలిసిస్ గురించి ఒక వీడియో చేస్తున్నాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది, చూడని వాళ్ళు చూడండి. సో అందులో హిస్టరీ పార్ట్ నుండి కూడా ఒక క్వశ్చన్ వస్తుంది అని అనుకున్నాం కదా. ఆ క్వశ్చన్ మరి ఎట్లా వస్తుంది అని అని చెప్పుకున్నాం కదా. అక్కడ అంటే పాస్ట్ హిస్టరీని బేస్ చేస్తూ కరెంట్ ఈవెంట్ని లింక్ చేస్తూ కనెక్ట్ చేస్తూ మన క్వశ్చన్ అనేది అయితే వస్తుంది. సో అట్లాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనకి ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే మనము రాయొచ్చు. సో ఇది యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మీకు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందుకు వచ్చినాను. ఇక్కడ ఏమంటున్నారు? స్వాతంత్ర పోరాటంలో జాతిని ఏకతాటిపై నడిపించిన ఖాదీ గ్రామీణ భారత అభివృద్ధికి వెన్నెముకగా నిలిచింది. అంతే కదా, మన స్వాతంత్ర విదేశీ వస్త్ర బహిష్కరణ, స్వదేశీ వస్త్రాలు ఇదంతా ఖాదీ గురించి వచ్చింది కదా మన గాంధీ గారు చేపట్టిన ఉద్యమం. సో దీని బేస్డ్గా ఇది మనం ఎట్లా వచ్చిందంటే స్వాతంత్ర పోరాటం అంతా కూడా ఈ ఖాదీ దీనివల్ల తీసుకురావడం అనేది గ్రామీణ పరిశ్రమలో అప్పుడు బాగా స్ట్రెంగ్తన్ అయినాయి. సో ఈ ఖాదీ ప్రాముఖ్యతను తీసుకు తీసుకొని ఇక్కడ అయితే చెప్తున్నారు. దానితో పాటుగా గ్రామీణ పరిశ్రమలు స్వాతంత్ర పోరాటానికి జాతిని ఏకతాటిపై నడిపించిన ఖాదీ గ్రామీణ భారత అభివృద్ధికి వెన్నెముకగా నిలిచింది. దేశంలో స్వావలంబన స్ఫూర్తిని పెంపొందించింది. పల్లె ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడంతో ఖాదీ గ్రామీణ పరిశ్రమల రంగానిది కీలక పాత్ర. ఇప్పుడు గ్రామాలు, మన గాంధీ గారు అన్నారు గ్రామాలే దేశానికి పట్టుగొమ్మలని, అంటే ఆ పరిశ్రమలే ఇంపార్టెంట్ అని. సో ఇప్పుడైతే అది మనకు కనబడతలేదు. ఇప్పుడిప్పుడే మనకు ఈ పరిశ్రమలను చేపట్టడం వల్ల మళ్ళీ తీసుకురావడం వల్ల అయితే గ్రామాలు పునరుజ్జీవనం పోసుకుంటున్నాయని అనుకోవచ్చును. సో ఇది ఇప్పుడు ఏం చేస్తున్నారని చూస్తే ఖాదీ చేనేత ఉత్పత్తులు, హస్తకళలను మరింతగా ప్రోత్సహించే లక్ష్యంతో యూనిటీ మాల్స్ సిద్ధమవుతున్నాయి. సో వాటన్నిటిని మళ్ళీ తీసుకొచ్చి డెవలప్ చేసి, గ్రోత్ చేసి ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో అయితే పలు కార్యక్రమాలు చేపడుతున్నాయి. అందులో భాగంగా చేపట్టింది ఏంటిది? Unity malls. ఈ యూనిటీ మాల్ అనేది ఇప్పుడు ప్రస్తుతం మన విశాఖపట్నంలో స్టార్ట్ అవుతుంది. సో మనం దీని గురించి ఎట్లా మనము మనకు అవసరం ఉన్నంత వరకు సబ్జెక్ట్ ఎట్లా మనము చూసుకోవచ్చు అని అనుకుంటే ఇదంతా మీకు అవసరం లేదు, మనకు సంబంధించింది మాత్రమే నోట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏమంటున్నారు? దేశాభివృద్ధిలో ఖాదీ గ్రామీణ పరిశ్రమల రంగం తన వంతు పాత్ర పోషిస్తుంది. గ్రామీణ పరిశ్రమల రంగంలో భాగంగా కార్పెంటరీ, బొమ్మలు, వ్యవసాయ ఉత్పత్తుల నుంచి వస్తువులు, కుండలు, సుద్దముక్కలు, అగ్గిపెట్టెల తయారీ, తేనెటీగల పెంపకం, జీడిపప్పు, కాగితం, చెప్పులు, తోలు ఉత్పత్తుల తోలు ఉత్పత్తులు, కొవ్వొత్తుల తయారీ ఇవన్నీ తదితరాలు ఎన్నో ఉన్నాయి గ్రామీణ పరిశ్రమలు. ఇవి గ్రామీణ భారతంలో ఎంతో మందికి ఉపాధి కూడా కల్పిస్తున్నాయి. సో ఇవన్నీ కూడా గ్రామ ప్రజలు ఇవన్నీ కూడా ఉపాధి కల్పిస్తున్నాయి. ఈ మధ్యన ఈ కుల వృత్తులు ఇవన్నీ పోవడం వల్లనే కదా పట్టణాల వలసలు పెరిగినాయి. సో వాటిని మళ్ళీ ఆ పట్టణ వలసలను తగ్గించాలనే ఉద్దేశము ప్లస్ గ్రామాల్లో ఉపాధి అవకాశాలు పెంచాలని మళ్ళీ వీటినైతే చేపడుతున్నారు. మరోవైపు ఖాదీ వస్త్ర ఉత్పత్తి జాతి వారసత్వ సంపద. ఖాదీ అనేది మన ఖాదీ వస్త్ర ఉత్పత్తి అనేది జాతి వారసత్వ సంపద. పట్టు చీరల తయారీలో మనం పోచంపల్లి, పటోలా, వెంకటగిరి, మదనపల్లె, ధర్మవరం, ఉప్పాడ, గద్వాల్ చీరలకు ఎంతో పేరుంది. మనకు ఒక్కో ప్రాంతం నుండి ఒక్కో రకమైన పట్టు చీర ఉంటుంది. దేశవ్యాప్తంగా కూడా చాలా రకాల పట్టు చీరలు అవి తయారవుతున్న ప్రదేశాల నుండి వాటి పేర్లతోటే వచ్చినవి. ఇప్పుడు రీసెంట్గా చెప్పుకుంటే మనకి మిస్ మిస్ వరల్డ్ పోటీలలో కూడా మన తెలంగాణలో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలో కూడా వివిధ దేశాల నుండి వచ్చిన కాంపిటెన్సీస్కి నూట ఎనిమిది దేశాల నుండి వచ్చిన పోటీ వాళ్ళకు కూడా వాళ్ళందరికీ కూడా మన ఈ చీరలు కట్టించి వాళ్ళతోటి మన ప్రాముఖ్యతను తెలుసుకునేలాగానైతే చేసిండ్రు. ఇది ఒక మంచి పరిణామం. అంటే మనం రాసే ఎస్సేలో ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ కూడా మనం యాడ్ చేయొచ్చు. ఇకపోతే పొందూరు ఖద్దరు బట్టలకు అంతే ప్రాధాన్యం ఉంది. అంటే ఈ పట్టు చీరలు ఇవన్నీ వీటికి ఎట్లా ఉందో ఖద్దరు బట్టలు ఎక్కడ ఫేమస్? పొందూరులో అట. పొందూరు ఖద్దరు బట్టలకు కూడా అంతే ప్రాధాన్యం ఉంది. బనారస్, కంజీవరం, బందని, చందేరి, కోట తదితర చీరల కళాకారుల అత్యున్నత నైపుణ్యాలకు నిదర్శనంగా నిలిచేవి. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క రకమైన చీరలు, దేనికదే చాలా ప్రత్యేకతమైన కూడుకున్నవి. ఇవన్నీ దేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నాయి. మనం చూస్తూ ఉంటాము, విదేశీయులు మన దేశాన్ని పర్యటిస్తున్నప్పుడు మన ప్రధానమంత్రి ఆయా ప్రదేశాల నుండి తీసుకొచ్చి అక్కడున్న హ్యాండీక్రాఫ్ట్స్ అయితేనేమి, వస్త్రాలు అయితేనేమి వాళ్ళకి అంద అందజేస్తూ ఉంటారు. అంటే దాని ఉద్దేశం ఏంది? అక్కడ ఉన్న మా దేశంలో ఇది ఉంది, మా ప్ర మా ప్రత్యేకత అని వాళ్ళకి తెలియజేయడం కోసం ఇటువంటి జరుగుతుంటాయి. ఇట్లాంటి మన దేశానికి ఎవరు వచ్చిండ్రు, ఏం చేస్తున్నారు, ఇట్లాంటి మనము ఈ ఎగ్జాంపుల్స్ని మెన్షన్ చేస్తేనైతే మన మన ఎస్సేకి కానీ మన ఆన్సర్కి కానీ స్ట్రెంగ్త్ పెరిగి మంచి మార్క్స్ అయితే స్కోర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. ఇకపోతే ఇక్కడ ఏమంటున్నారు? ఖాదీ గ్రామీణ పరిశ్రమ మహిళా సార్ సాధికారతకు పట్టుకొమ్మగా నిలుస్తుంది. సో ఇదేంది? ఖాదీ గ్రామీణ పరిశ్రమ మహిళా సాధికారతకైతే చాలా కీలకంగా మారుతుందని చెప్తున్నారు. ఈ రంగంలో ఉపాధి పొందుతున్న వారిలో ఎనభై శాతం మంది కూడా మహిళలే. ఈ రంగంలో ఎనభై శాతం మంది మహిళలే ఉన్నారు. ఎందుకు మరి? అవి ఇంటి దగ్గర జరిగేటి కదా, ఇంటి దగ్గరే పని కల్పించడం వలన రుణాలు కూడా అందిస్తుండడంతో ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. పనిలో అత్యున్నత నైపుణ్యం ప్రదర్శిస్తుండడంతో ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రోత్సాహకాలు కూడా అందిస్తుంది. ఐదు లక్షల మంది ఖాదీ కళాకారుల్లో నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది మహిళలే ఉన్ ఉండడం గమనార్హం. అంటే ఎనభై శాతం మంది ఉన్నారనుకున్నాం కదా, ప్రస్తుతం ఉన్న ఐదు లక్షల మంది ఓన్లీ ఖాదీ కళాకారుల్లోనే నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మంది మహిళలే ఉన్నారు. అంటే ఇది జరగడం వల్ల ఏమవుతుంది? మహిళకి ఒక మహిళా సాధికారతకి ఇది ఎంతో తోడ్పాటును అందిస్తుంది. ఇకపోతే ఇంకేమంటున్నారు ఇక్కడ? గ్రామీణ ప్రాంతాల్లో అత్యధిక మందికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో బడ్జెట్లో ఈ రంగానికి ఇతోధికంగా నిధులు కేటాయిస్తున్నారు. ఇప్పుడు వస్తున్న బడ్జెట్లు, ప్రవేశపెడుతున్న బడ్జెట్లోనైతే గ్రామాలను బేస్డ్గా చేసుకొని గ్రామాలను వెన్నుముకగా మార్చాలనే ఉద్దేశంతో, ఎందుకంటే పట్టణ వలసలు పెరుగుతున్నాయి, అర్బనైజేషను చాలా సమస్యలు అయితే తలెత్తుతుండడంతో గ్రామాలను పట్టు స్ట్రెంథన్ చేయాలనే ఉద్దేశంతో గ్రామీణ ఉపాధి కల్పించాలని బడ్జెట్లోనైతే స్పెషల్ బ స్పెషల్ అయితే కేటాయిస్తున్నారు. సో దీనికి చాలా కేటాయించిండ్రు. ఇది చూస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుతో పోలిస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో కేటాయింపులు రెండు రెట్లకు పైగా పెరిగాయి. అరవై కోట్లకు పెంచారు. ఎంత పెంచినట్టు? అరవై కోట్లకు పెంచిండ్రట. ఇప్పటిదాకా రెండు లక్షల ఎనభై ఏడు వేల ఎనభై ఏడు వేల పైగా యంత్రాల పరికరాలను అందజేసిండ్రు. రెండు లక్షల ఎనభై ఏడు వేల పైగా యంత్ర పరికరాలను కూడా అందజేసిండ్రట. గ్రామీణ చేతి వృత్తిదారుల ఉత్పత్తులకు ప్రత్యేక వేదిక కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో యూనిట్ మాల్ను నిర్మిస్తుంది. మరి ఈ గ్రామీణ పరిశ్రమలోని వాళ్ళు గ్రామీణులు తయారు చేసిన వాళ్ళ ఉత్పత్తులకైతే ఒక వేదికనైతే కల్పించాలి కదా, వాళ్ళు లేకపోతే వాటికి అవన్నీ కూడా నిరర్ధకమవుతుంది కల్పించిన సౌకర్యాలు. సో వాటిని ఒక వేదిక కల్పించాలనే ఉద్దేశంతో వాటికి యూనిట్ మాల్స్ని ప్రవేశపెట్టింది కేంద్రం. అందులో మా అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నంలో నిర్మిస్తుందట.
ఐదు ఎకరాల స్థలంలో నూట డెబ్బై రెండు కోట్లతో జీ ప్లస్ ఫోర్ అంతస్తులతో నిర్మాణం చేపడుతున్నారు. ఇందులో రెండంతస్తుల్లో అరవై రెండు దుకాణాలు నిర్మించగా ఇరవై ఆరేమో ఏపీకి, ముప్పై ఆరేమో మిగతా రాష్ట్రాలకు కేటాయించనున్నారు. ఆ మిగతా రాష్ట్రాలు ఏంటి? మెయిన్గా రాజస్థాన్, ఒడిషా, గుజరాత్, తెలంగాణ, కేరళ, ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన కళాకృతులకు ఈ యూనిట్ మాల్లో ఉంచుతారు. అంటే ఆయా రాష్ట్ర కేవలం ఒక విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్కే సంబంధించింది కాకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఉత్పత్తులను కూడా అందులో ముప్పై ఆరు షాపింగ్ మాల్స్లో ఉంచుతారు. ఆయా ప్రాంతాలకు చెందిన అవి ఎట్లాంటివి మరి ఒక్కో ప్రాంతానికి ఒక్కో ప్రోడక్ట్ అనేది చాలా ల్యాండ్ మార్క్. సో అట్లాంటి వాటికి మనకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ అనేది కూడా కల్పించి వాటిని అందరికి ప్రపంచానికి కూడా తెలియజేస్తుంది. సో ఇట్లాంటి వాటి కాడ వాటికి కూడా కల్ ప్రాధాన్యం ఇస్తున్నారు. ఆయా ప్రాంతాలకు చెందిన జిఐ అంటే జియోగ్రాఫికల్ ఇండికేషన్ కలిగిన ఉత్పత్తులకు ప్రాధాన్యం కల్పిస్తారు. సాంస్కృతిక భిన్నత్వాన్ని చాటి చెప్పేలా దీన్ని నిర్మిస్తున్నారు. సో ఇదంతా ఏంటిది, ఒక్కో ప్రాంతానికి చెంది ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకమైన సంస్కృతి ఆచారాలు ఉంటాయి. సో అవన్నీ ఒక దగ్గరికి తీసుకొచ్చి పెట్టడం వల్ల ఏమవుతుంది, ఒకరి సంస్కృతి ఒకరిని అలవాటు చేసుకోవడానికి తెలుసుకోవడానికి స్కోప్ పెరుగుతుంది. ఇదంటే ఒకే దగ్గర సాంస్కృతిక భిన్నత్వాన్ని తెలుసుకునేలాగా కూడా తోడ్పడుతుంది. మిగతా రాష్ట్రాల్లోనూ ఈ తరహా నిర్మాణాల దిశగా కసరత్తు కూడా జరుగుతుంది. ఖాదీ గ్రామీణ పరిశ్రమలకు వ్యవస్థాగత సాయం ఎంత పెరిగితే అంతగా పల్లెలో పేదరికం దూరం అవుతుంది. అంటే మన పేదరిక నిర్మూలనకి ఇది కూడా ఒక మూల కారణం అవుతుంది. అంటే పేదరిక నిర్మూలనలో చేపట్టడానికి ఏం కారణాలు, చేపట్టాల్సిన చర్యలు అన్నప్పుడు మనం ఈ పాయింట్ని కూడా మనం మెన్షన్ చేయొచ్చు. సో ఇదైతే మనకు హిస్టరీకి సంబంధించిన హిస్టరీ అండ్ కల్చర్ అని ఉంది కదా, జనరల్ ఎస్సే పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే చాలా ఉపయోగపడుతుంది. మీరు ఎంతవరకు ఇదంతా కాకుండా మనకు అవసరమైందే నేను మనకు ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఇది మీకు ప్లస్ అవుతుంది అనుకుంటున్నాను మీ ప్రిపరేషన్కి. Thank you.